Venkateswara Swamy laddu ప్రసాదం చుట్టూ చంద్రబాబు నాయుడు గారు అత్యంత నీచమైన కామెంట్ చేసి పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. తప్పు చేశాము అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది, కానీ బయటకు ఎలా రావాలో దిక్కుతోచడం లేదు. ఎప్పుడైనా దేవుడితోనూ మతంతోనూ రాజకీయాలు చేయాలనుకోవడం అత్యంత చీపెస్ట్ పాలిటీషియన్ లక్షణం. అది చీపెస్ట్ పాలిటీషియన్స్ లక్షణం. ఈ మొత్తం అంతా చెత్త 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 చేసి పెట్టారు. అయితే దీని మీద చంద్రబాబు గారు లేకుంటే ఆయన గుడ్డిగా మద్దతు ఇచ్చే ఓ ఉడ్డా నలుగురు సంగతి పక్కన పెడితే జెన్యున్గా దేవుడి భక్తులైనా లేకుంటే వాస్తవాల ఆధారంగా చర్చించాలనుకుంటున్న వాళ్ళైనా ఎవ్వరు చూసినా చంద్రబాబు గారి వైపే వేలెత్తి చూపుతున్నారు, క్షమించరాని తప్పు చేశారు అని చెప్పి. అయితే తాజాగా ఒక కథనం చూడండి. ఇప్పుడు నేషనల్ లెవెల్లో బీజేపీకి కరుడుగట్టినటువంటి బీజేపీ సపోర్టింగ్ ఛానల్స్ గురించి మాట్లాడుకుంటే మొదట జీ న్యూస్ నుంచి మొదలెట్టాలి, అందరికీ తెలుసుగా. ఆ జీ న్యూస్ రాసినటువంటి కథనాన్ని చూడండి యథావిధిగా యాజ్ it ఈస్గా. తిరుమల లడ్డూ వివాదంపై ఎన్నో ఆరోపణలు, మరెన్నో విమర్శలు. ఎన్డీడీబీ కేసీఐఎల్ఎఫ్ నివేదిక ప్రకారం తిరుమల లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది అనేది బయటకు రాగానే పెద్ద ఎత్తున కలకలం రేగింది. ఆ వివాదాన్ని పరిష్కరించాల్సిన ప్రభుత్వ అధినేతలు ఇంకా పెంచి పెద్దది చేస్తున్నారు. ఎవరి వాదన ఎలా ఉందో పక్కన పెడితే అసలు వాస్తవం ఏంటి అనేది చెక్ చేద్దాం. Fact check. YSR Jagan హయాంలో ఏం జరిగింది అన్నది హెడింగ్. ఏపీ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్న సమయంలో తిరుమల లడ్డూ తయారీ చేసే పోర్టు సామర్థ్యం రోజుకు నలభై ఐదు వేలు కాగా దాన్ని మూడు రెట్లు పెంచి ఆధునిక వసతులు సైతం సమకూర్చారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పోర్టును అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆగమ సలహా మండలి సంప్రదింపులతో విస్తరించారు. ప్రస్తుతం తిరుమలలో మూడు పాయింట్ ఐదు లక్షల లడ్డూలు తయారు చేసే సామర్థ్యం ఉంది. ఈ సామర్థ్యాన్ని ఆరు లక్షల వరకు కూడా పెంచే విధంగా జగన్ నిర్ణయాలు ఉన్నాయని. లడ్డూ అన్న ప్రసాదాల నాణ్యతను పెంచేందుకు ల్యాబ్ వ్యవస్థను కూడా టీటీడీలో అంతర్గతంగా అభివృద్ధి చేశారు. నవనీత సేవ కోసం అవసరమైన స్వచ్ఛమైన వెన్న తయారీకి తిరుమలలో తొలిసారిగా ప్రత్యేక గోశాలను ఏర్పాటు చేశారు. మఠాధిపతులతో విద్వత్ సభ ఏర్పాటు చేశారు. కానీ చంద్రబాబు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఈ తరహా కార్యక్రమాలేవీ తలపెట్టిన చరిత్ర లేదు.
నెక్స్ట్ హెడింగ్, తిరుమల లడ్డూ వివాదంపై చంద్రబాబు ఆరోపణలు. వాస్తవానికి నెయ్యి కొలుగు కొనుగోలు వ్యవహారం తిరుమలలో దశాబ్దాలుగా ఒకే పద్ధతిలో జరుగుతూ ఉంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్ టెండర్ల ద్వారా ఎల్ వన్గా నిలిచిన వారిని ఎంపిక చేస్తూ ఉంటారు. ఇక టీటీడీ బోర్డులో సభ్యులుగా ఉండే వారిలో కొందరితో కొనుగోలుకు ఏర్పాటైన సబ్ కమిటీ టెండర్ దక్కించుకున్న సంస్థ యొక్క ప్లాంట్ దగ్గరికి వెళ్ళి పరిశీలించి నాణ్యత ప్రమాణాల్ని విశ్లేషిస్తుంది. అభ్యంతరాలు ఉంటే చెబుతుంది. టెండర్ రద్దు చేసేందుకు కూడా సబ్ కమిటీకి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ కమిటీలో టీడీపీ ఎమ్మెల్యే పార్థసారథి, మినిస్టర్ కూడా వేమిరెడ్డి ప్రశాంతితో పాటు కేంద్ర ప్రభుత్వం తరపున వైద్యనాథన్ కృష్ణమూర్తి కూడా ఉన్నారు. నెయ్యి కాంట్రాక్ట్ దక్కిన సంస్థ సరఫరా చేసే ప్రతి ట్యాంకర్తో పాటు నాణ్యత ధృవీకరణ పత్రాన్ని ఎన్ఏబిఎల్ గుర్తించిన ల్యాబ్స్ నుంచి తెచ్చుకోవాలి. ఇక ట్యాంకర్ తిరుమల చేరుకున్న తరువాత మరోసారి మూడు శాంపిళ్లను తీసి వేర్వేరుగా పరిశీలిస్తారు. ఈ మూడు శాంపిళ్లను నాణ్యత ఓకే అయితేనే ట్యాంకర్ అనుమతించబడుతుంది, విఫలమైతే వెనక్కి వెళ్తుంది. ఇలా ట్యాంకర్ వెనక్కి వెళ్ళడం గతంలో చాలాసార్లు జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నెయ్యి సరఫరా చేసిన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ ట్యాంకర్లు కూడా వెనక్కి వెళ్ళాయి. ఈ ట్యాంకర్లు అసలు తిరుమలలో ప్రవేశించనే లేదు, ఆ నెయ్యిని లడ్డూ తయారీలో వాడనే లేదు. ఈ విషయాన్ని టీటీడీ ఈవో శ్యామలరావు సైతం ధృవీకరించారు. ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తినే పరిస్థితి ఏర్పడలేదు. ఇక తిరస్కరించిన ట్యాంకర్లలో శాంపిల్ జులై ఆరు, జులై పన్నెండవ తేదీల్లో సేకరించిన జులై పదిహేడున గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్కు పంపించారు. ఇరవై మూడవ తేదీన ల్యాబ్ రిపోర్టు వస్తే రెండు నెలల తర్వాత ఇటీవల బయటపెట్టారు. అదే సమయంలో మైసూర్లోని మరో ల్యాబ్కు కూడా ఈ శాంపిల్ పంపించినట్టు తెలుస్తుంది. ఆ రిపోర్టు ఏమైందో టీటీడీ చెప్పనే లేదు. అంటే కల్తీ సరుకు వచ్చింది కూటమి ప్రభుత్వ హయాంలో, గుర్తించి వెనక్కి పంపింది కూడా ఇప్పుడే. మరి ఈ వ్యవహారంలో జగన్ ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టేందుకు ఎలా ప్రయత్నిస్తారు అనేదే అసలు ప్రశ్న.
అర్థమైందా? చాలా క్లియర్ కట్గా రాసుకుంటూ వచ్చారు. మీరు మీకు కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకా ఎద ఎవ ఎదవలు, సన్యాసులు, బానిసలు, ఉన్మాదులు, నెత్తి పని చేయలేని వాళ్ళు, కామన్ సెన్స్ లేని వాళ్ళు, అసలు కనీసం మనిషి పుట్టుకకు అర్హత లేని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళకి కావాలంటే ఈ వీడియో లింక్ పంపించండి. ఇంకేమైనా కనుక అర్థం కాలేదు అని అంటే మళ్ళీ మిమ్మల్ని అడగమని చెప్పండి. మీరు నన్ను అడగండి, నేను చెప్తాను.